హలో అందరికీ, welcome back my channel. ఈరోజు అయితే నేను సగ్గుబియ్యంతో పాయసం చేస్తున్నాను. అది కూడా నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. నాకు వంటలు సరిగా రావు అన్న విషయం నాకు తెలుసు, మీకు తెలియాలి కదా, అందుకనేసి నేను ఫస్టే చెప్తున్నాను అన్నమాట. ఇప్పుడు సగ్గుబియ్యంకి కావాల్సిన పదార్థాలు అయితే నేను చూపిస్తున్నాను. ఒక కప్పు సగ్గుబియ్యాన్ని ఒక గంట ముందు అయితే నేను నానబెట్టుకున్నాను అన్నమాట. ఎందుకనంటే ఈజీగా బాయిల్ అవుతుంది అలా నానబెట్టుకుంటే. తర్వాత ఒక కప్పు సేమియా తీసుకున్నాను, హాఫ్ కప్పే, ఒక కప్పు కూడా కాదు, హాఫ్ కప్పు సేమియా తీసుకున్నాను. కొన్ని బాదం పప్పులు కట్ చేసి అయితే పెట్టుకున్నాను అన్నమాట. అలాగే సగ్గుబియ్యంతో అంటే మనం వెయిట్ లాస్ బాగా ఇప్పుడు ఈ మధ్య కాలంలో వెయిట్ బాగున్న వాళ్ళకి స్వీట్స్ తినాలనేసి చాలా ఉంటుంది. వాళ్ళు స్వీట్స్ తినడం వలన లేదనంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కొంచెం వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు నేను వెయిట్ లాస్ కావాలి అని అనుకున్నప్పుడు స్వీట్స్ మానేయడం కానీ షుగర్ మానేయడం కానీ చాలా చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి స్వీట్ తినాలి అని క్రేవింగ్ వచ్చినప్పుడు ఇలా ఈజీగా ఇంట్లో చేసుకోండి. సగ్గుబియ్యంతో చేసుకోవడం వల్ల మనకు వెయిట్ లాస్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి అన్నమాట. అది కూడా ఎలాగో అనంటే మన ఒంట్లో ఉన్న వేడిని సైతం సగ్గుబియ్యం తీసేసుకుంటుంది. అంటే మనకు ఒంటికి చలువలాగా సగ్గుబియ్యం పనిచేస్తుంది. మళ్ళీ అందులోటి మనం వెయిట్ లాస్ కావాలనుకున్నప్పుడు సగ్గుబియ్యాన్ని మస్ట్గా తీసుకోవచ్చు అనేసి అయితే డాక్టర్స్ చెప్తున్నారు. అది కూడా నాకు తెలియదు, కాకపోతే నేను కూడా సగ్గుబియ్యం గురించి తెలుసుకొని నేను ఈ వీడియో చేశాను అన్నమాట. మనము ఎక్కువ వెయిట్ గెయిన్ ఉండడం వల్ల స్వీట్స్ మానేస్తేనే మనము వెయిట్ లాస్ అవుతాము అనే ఒక అపోహ ఒకటి ఉంటుంది. అపోహ అని కాదు, అది కూడా నిజమే అనుకోండి. కానీ వెయిట్ లాస్ కావాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం సగ్గుబియ్యాన్ని మస్ట్గా ట్రై చేయాలి. వాటిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. వెయిట్ లాస్ కావడానికి అయితే మెయిన్గా ఉంటుంది కాబట్టి ఇలా అయితే చేసుకోండి. నేను ప్రాసెస్ అయితే చెప్తాను. ఫస్ట్ అయితే గ్యాస్ పెట్టేసి గ్యాస్ పైన ఒక బాండీ పెట్టి దాంట్లో నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసుకొని నేను కట్ చేసి పెట్టుకున్న బాదం పలుకులను అయితే వేంపుకుంటున్నాను అన్నమాట. వాటిని ఒక ఫైవ్ మినిట్స్ వేంపితే సరిపోతుంది. ఇలా ఈ స్వీట్ తినడం వల్ల అయితే ఎలాంటి వెయిట్ గెయిన్ అయితే ఏం అవ్వరు. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. మన అంటే స్వీట్ తినాలి అని క్రేవింగ్ చాలా వరకు ఉంటుంది. అందుకే నేనైతే చెప్తున్నాను. నేను చెప్పాను అనేసి అయితే మీరు చేసుకోవద్దు, మీకు నచ్చితేనే చేసుకోండి. మన ఒంటికి కూడా చలవలాగా ఉంటుంది కాబట్టి మంచిది హెల్త్కి. అలాగే ఇప్పుడు ఒక కప్పు సేమియా తీసుకున్నాను, దాన్ని కూడా అదే నెయ్యిలో వేంపుకుంటున్నాను. దోరగా వేంపుకుంటే సరిపోతుంది. దాన్ని ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అయితే వేంపుకున్నాను అన్నమాట.
ఇప్పుడు ఇవి రెండు ఎంపిన వాటిని అయితే పక్కకు తీసుకుంటున్నాను. అలాగే మీకు సగ్గుబియ్యంతో ఇంకా ఏమైనా రెసిపీస్ తెలిసి ఉంటే నాకైతే కామెంట్ చేయండి, దాన్ని కూడా నేను ట్రై చేస్తాను. ఇప్పుడైతే నేను పాలు తీసుకున్నాను. ఈ పాలు అందాజానే తీసుకున్నాను. ఒక పెద్ద గ్లాస్ అయితే పాలు తీసుకున్నాను, ఎందుకంటే సగ్గుబియ్యం ఉడకడానికి చాలా టైం పడుతుంది. అందులో అయితే ఎలాంటి వాటర్స్ లేవు, వాటర్ పోయలేదు. మంచి మంచి పాలనే తీసుకున్నాను అన్నమాట. ఇది నేను కూడా చాలామందిని అడిగే ఈ రెసిపీ అయితే చేశాను. ఎందుకనంటే నేను కూడా తెలుసుకోవాలి కదా. నేను ఏదో చెప్తే అంటే ఇప్పుడు నేను ఒక చా అంటే నేను ఇప్పుడు ఒక వీడియో తీస్తున్నప్పుడు ఆ వీడియోని నాకు సంబంధించిన వాళ్ళు కొంతమంది అయినా చూస్తారు కదా, అది వాళ్ళకు కూడా కొంచెం అనిపించాలి కదా, అంటే ఇది నిజమే, ఇది కరెక్టే, మనం చేయొచ్చు అనేసి వాళ్ళు కూడా నమ్మాలి అని అంటే ఫస్ట్ నా పైనే ప్రయోగం చేసుకోవాలి. అందుకనేసి నేను చెప్తున్నాను. నేనే ఫస్ట్ తినేసాను. ఈ నేను ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అందుకనేసి నేను మీకు వీడియో, నేను ఏ వీడియో తీసినా కూడా ఫస్ట్ నేను నేనే చేసుకుంటాను, అంటే చూస్తాను కదా, బాగుంటుందా, బాగా వచ్చిందా రాలేదా అని చూసి ఒకటి రెండు సార్లు చూసే నేను పోస్ట్ చేస్తాను. మీరు ఏం టెన్షన్ పడకండి. మీకు కనబడడం లేదు అనేసి అయితే నేను గ్యాస్ పైన మార్చాను. ఇప్పుడు అవి మరిగే లోపు అయితే నేను అక్కడ చెప్తున్నాను అన్నమాట. నేను ఈ సగ్గుబియ్యం వల్ల ఇలా ఉంటుంది, తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి అనేసి వెయిట్ లాస్కి సంబంధించినవి అయితే నేను చెప్తున్నాను. ఇంకా మీకు ఎవరికైనా వెయిట్ లాస్ గురించి ఏమైనా సలహాలు కావాలని అంటే కామెంట్ చేయండి, నాకు తెలిసినవి అయితే నేను చెప్తాను. ఇక మీదట వీడియోస్ కూడా నేను వెయిట్ లాస్ గురించే చెప్దామనేసి అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు పాలు అలా మరగగానే నానబెట్టి పెట్టుకున్న ఆ వాటర్ని అంతటిని తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఆ వాటర్లో తీసేసిన సగ్గుబియ్యం తీసేసిన వాటర్ తీసేసినవి అందులో సగ్గుబియ్యం వేసేసుకొని తర్వాత రోస్ట్ చేసి పెట్టుకున్న సేమియాను కూడా అందులో వేసుకొని ఒక్కసారి కలిపేసుకుంటాను. ఎందుకనంటే సగ్గుబియ్యం అలాగే పట్టుకుపోతుంది, అందుకనేసి ఒకసారి కలిపేస్తే అయిపోతుంది అన్నమాట. దాన్ని చాలాసేపు పడుతుంది అనుకుంటా, అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది బాయిల్ అవ్వడానికి సగ్గుబియ్యం అయితే మంచిగా. అందుకనేసి మీరు చూసుకుంటూ ఉండండి. నేను చాలా ఎక్సైటింగ్గా చేస్తున్నాను అసలు. తర్వాత నేను చక్కెర చూపించలేదు కదా, మీరు ఈ చక్కెర తినకూడదు అని అని అనుకుంటే ఈ చక్కెర ప్లేస్లో మీరు బెల్లం కూడా తీసుకోవచ్చు. నేనైతే చాలా తక్కువ తీసుకున్నాను, ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్ అంతే తీసుకున్నాను నేను చక్కెర. మీరు కావాలనుకుంటే టేస్ట్కి తగ్గది వేసుకున్నా వేసుకోవచ్చు, లేదు నేను ఆ చక్కెరను స్కిప్ చేసేస్తాను అని అనుకుంటే చక్కెర ప్లేస్లో మీరు బెల్లాన్ని అయితే తీసుకోవచ్చు.
ఇలా సగ్గుబియ్యాన్ని చూడండి, మన సేమియా అంటే తొందరగానే బాయిల్ అవుతుంది, కానీ సగ్గుబియ్యం అంతగా బాయిల్ అవ్వదు. సగ్గుబియ్యాన్ని చూసుకొని అది బాయిల్ అయిన తర్వాతనే చక్కెర వేయండి. ఎందుకు అని అంటే చక్కెర వేసిన తర్వాత అదంతా పానకం అనేది పీల్చుకుంటుంది కాబట్టి ఇది దగ్గరికి అయిపోతూ ఉంటుంది. అందుకే ఫస్ట్ సగ్గుబియ్యం అనేది బాయిల్ అయ్యిందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. తర్వాత చక్కెర వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసేయండి, సరిపోతుంది. ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత ఇలా దగ్గర పడిపోతూ ఉంటుంది. ఇలా దగ్గరకు రాగానే చూసారు కదా, ఎన్ని పాలు పోసినా ఇలా దగ్గరికి బాయిల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు బాయిల్ అయిన వెంటనే మనం డ్రై మనం బాదం పప్పులు వేయించి పెట్టుకున్నాం కదా నెయ్యిలో, వాటిని గ్యాస్ ఆప ఆపేసి అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. అదే బాదం పప్పు వేసుకుంటున్నాను అన్నమాట. వేసేసి ఒక టూ మినిట్స్ అలా కలిపేసి అది దగ్గరికి అయిపోతుంది. దీన్ని అంత వేడిగా తినడం కన్నా చల్లారిన తర్వాత, అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగైన తర్వాత అయితే తింటే చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ అయితే అసలు మర్చిపోలేము, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది అనేది కూడా నాకైతే కామెంట్ చేయండి. అలాగే మీరు ఇంకేమైనా నాకు సజెషన్స్ ఇవ్వాలని అనుకుంటే ఇవ్వచ్చు, నేను ఎలాంటి సజెషన్స్ అయినా నేను తీసుకుంటాను. ఇంకా మీకు వెయిట్ లాస్ వీడియోస్ కావాలంటే కూడా కామెంట్ చేయండి. అండ్ వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ అయితే చేయండి. నా నేను ఫస్ట్ టైం చేసినా కూడా నాకు అయితే టేస్ట్ చాలా అనిపించింది. నేను ఇంకా వేడి మీద తిన్నాను కాబట్టి కొంచెం పర్లేదు, కానీ చల్లారిన తర్వాత చల్లగా తింటే మాత్రం సూపర్ ఉంది. మీరు మస్ట్గా ట్రై చేయండి. వెయిట్ లాస్లో ఉన్న వాళ్ళు కూడా కంపల్సరీగా ట్రై చేసి తినండి, మీకు వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుతుంది. And thanks for watching this video. Subscribe చేసుకోవడం మర్చిపో.